నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి పట్టణం 10వ వార్డు పరశురాం కాలనీ నందు ఉన్న ఎస్టీల మధ్య రగడలతో రక్త గాయాలు పాలయ్యి హాస్పిటల్ చేరారు పలువురు. వీరికి వైద్యులు ప్రథమ చికిత్స నిర్వహించారు. రక్త గాయాలు అయిన కారణాలు బాధితులను అడిగి తెలుసుకొనగా కేవలం పాత కక్ష వల్లనే ఇంట్లో అన్నం తినే సమయంలో 8 మంది మూకుమ్మడిగా వచ్చి దాడి చేశారని వాపోయారు.
నలుగురు రావాలరా, ఎక్కడ దాక్కున్నా వదిలిపెట్టండి రా. నలుగురు రావాలరా, నలుగురు చూద్దాం. మీ చిన్న తిరుపతి వస్తారా? మీ చిన్న తిరుపతి వస్తారా? వాళ్ళే పగలు కొట్టుకొని ఇక్కడ వస్తారా? సర్లే సర్లే చూద్దాం. మాకు వికలాంగులు కూడా చూడకుండా నువ్వు ఈడే పంపిస్తావా? పంపి, మొత్తం అందరికి పంపి. వాళ్ళే పగలు కొట్టుకొని ఇక్కడ వచ్చి అయ్యా ఇలా పరిస్థితి వస్తారు, అందరూ వస్తారు. ఎంతమంది ఉన్నారో చూద్దాం. నీ వెనకాల వాళ్ళే పగలు కొట్టుకొని మాకు పగలు కొట్టేసి ఇక్కడ దొంగలు దొంగలు దొంగలాగా వచ్చి ఇక్కడ పడిపోయారా? సార్ నోట్లో నోట్లో ఊదండి సార్, తాగి వచ్చారు. నోట్లో నోట్లో ఊదండి, తాగి వచ్చేసారు. నోట్లో ఊదండి, తాగి వచ్చేసాడు. తాగి వచ్చేసి కొట్టి ఇక్కడ మమ్మల్ని ఇక్కడ చేస్తారు.
చూసి చూసి 4 సార్లు దెబ్బ కొట్టారంటే చూసి చూసి నీకు ఏం చేశారని నీకు అంత పగ.